హాయ్ అండి, welcome to Laxmikala world. లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. శనగపిండి బౌల్లో వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా తినే సోడా, వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలిపేసుకొని జారుడుగా కలుపుకోవాలి. జారుడుగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత బూందీ గరిటెతో పిండి ఆయిల్లో వేసుకొని అలా కలుపుకోవాలి. ఆయిల్లో బూందీ పడుతుంది. అలా గరిటెతో తీసి వేసేసుకోవాలి. బూందీ గరిటెలో అలా బూందీ కొట్టుకోవాలండి. లడ్డుకు వేయగానే అటు ఇటు మలిపి తీసేస్తూనే ఉండాలి, లేకపోతే లడ్డు గట్టిగా వస్తుంది. ఎర్రగా కాలనీయొద్దు బూందీని. ఇలా వేసి అలా తీసేయాలి. బూందీ కొట్టుకునే దాన్ని బట్టే లడ్డు వస్తుంది. కంప్లీట్గా పిండి మొత్తం బూందీ కొట్టేసుకొని లడ్డు చేయడం అదో ప్రాసెస్. ఎప్పుడు చేసుకునే వాళ్ళకి ఈజీగా అనిపిస్తుంది. ఈజీనే ప్రాసెస్ మాత్రము. బూందీ కొట్టుకొని పాకం పట్టుకోవడం, కొద్దిగా చల్లారిన తర్వాత ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుంది. బూందీ కంప్లీట్ అయిపోయింది. వేరే కళాయిలో షుగర్ వేసి అర కిలో శనగపిండికి ముప్పావు కిలో షుగర్ వేసుకున్నానండి. షుగర్కు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి.
యాలక్కాయలు పొడి కొట్టి పెట్టుకోవాలి రెడీగా. పాకము ఎలా రావాలంటే పెద్ద నురగ వచ్చి కలుపుతూ ఉంటే నురగ బంద్ అవుతుంది. తర్వాత చిన్న చిన్న బబుల్స్ వస్తాయి. ఆ చిన్న నురగ వచ్చినప్పుడు పాకము వస్తున్నట్టు లెక్క. పెద్ద నురగ పోవాలి. ఆ పెద్ద నురగ పోయాక చేతితో రెండు వేళ్ళతో ఇలా ఇలా అదిమితే రెండు గమ్లాగా వస్తుంది. తర్వాత బూందీ స్మాష్ చేసుకొని కొద్దిగా ఇందులో వేసుకోవాలి. అందులో వేసి స్మాష్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేసినాకే బూందీ పోసానండి. జీడిపప్పు ఆయిల్లో వేయించుకొని ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని ఆ లడ్డూలా వేసేసుకోవాలి. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, కానీ మా పిల్లలు తినరు. అందుకోసం ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేస్తున్నాము. ఈ జీడిపప్పును బూందీలో వేసేసి కలుపుకోవాలి. పాకము పీల్చుకునే వరకు పక్కకు పెట్టేసుకోవాలి. బూందీ షుగర్ రెండు పీల్చేసుకొని దగ్గరకు అయ్యింది. ఇప్పుడు లడ్డూలు చేసుకోవచ్చు ఈజీగా. చూడండి, లడ్డు ఈజీగా అవుతుంది. అదే దించగానే అలా చేసి చూడండి, లడ్డు కాదు విడిపోతుంది. కొంచెము షుగర్ సిరప్ బూందీ పీల్చుకున్న తర్వాతే లడ్డు మంచిగా వస్తుంది. లడ్డూలంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. లడ్డూలంటే అందరికీ ఇష్టమే ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకంటే చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఇంట్లో ఖాళీగా ఉంటే మాత్రం చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళినాక ఈజీగా చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నా మనవరాలు లడ్డూలు తింటుంది. ఓకే అండి.